స్వయంగా భగవాన్ శ్రీకృష్ణుడే కర్ణుడికి మరియు ధర్మరాజుకి మధ్య దానగుణంలో ఉన్న వ్యత్యాసాన్ని తెలుసుకోవడానికి పరీక్ష పెట్టాడు. అసలు శ్రీకృష్ణుడు వీరి మధ్య పరీక్ష పెట్టడం వెనుక ఉన్న కారణం ఏంటి? మరి ఈ పరీక్షలో ఎవరు గెలిచారు? సూర్యపుత్ర కర్ణుడా లేక పాండుపుత్ర ధర్మరాజా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. ఒకసారి శ్రీకృష్ణుడు అర్జునుడితో అసురుల చక్రవర్తి అయిన బలి చక్రవర్తి యొక్క దానగుణం గురించి చెప్తాడు. బలి వామనావతారంలో ఉన్న భగవంతుడికి మూడు అడుగుల నేలను ఎలా దానంగా ఇచ్చాడనేది వివరిస్తాడు. ఇది విన్న అర్జునుడికి ఒక అనుమానం వచ్చింది. వెంటనే బలి లాంటి దానగుణం కలిగిన వాడు ఇప్పుడు ఈ భూప్రపంచం మీద ఎవరైనా ఉన్నారా అని శ్రీకృష్ణుని అడుగుతాడు. దానికి సమాధానంగా కృష్ణుడు, బలి అంతటి దానగుణం కలిగిన వాడు కేవలం ఒక్కడు మాత్రమే ఉన్నాడు, అతను మరెవరో కాదు, దానవీర కర్ణుడు అంటాడు. శ్రీకృష్ణుడి నోట ఈ మాట విన్న అర్జునుడికి ఈర్ష్య కలిగింది. అప్పుడు శ్రీకృష్ణుడితో, కేశవ, కర్ణుణ్ణి మీరు ఎక్కువగానే పొగిడేస్తున్నారు. మా పెద్దన్న ధర్మరాజు కూడా దానగుణంలో సంపన్నుడు. అతడు ఇంద్రప్రస్థ యొక్క రాజు కూడా. అతని దగ్గర ఉన్న ధనాన్ని అంతటిని దానం చేసినా కూడా అతడి ఆనందం తరగదు అంటాడు. అర్జునుడి మాట విన్న కృష్ణుడు చిరునవ్వు నవ్వుతూ, అలా అయితే ఇప్పుడు వీరిద్దరి మధ్య పరీక్ష పెట్టి చూద్దాం, ఎవరు గొప్ప దానశాలి అనేది కూడా ఇప్పుడే తేలిపోతుందంటాడు. వెంటనే కృష్ణార్జునులిద్దరూ బ్రాహ్మణ వేషం ధరించి ధర్మరాజు మహల్ని చేరుకుంటారు. ఈ విషయం తెలుసుకున్న ధర్మరాజు వారి దగ్గరికి వచ్చి నమస్కరిస్తూ, మీరు దేనికోసం మా మహల్కి విచ్చేశారు మహాశయ అని అంటాడు. అప్పుడు బ్రాహ్మణ రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు బాగా ఎండిపోయిన చంద్రపు దొంగలు కావాలని ధర్మరాజును కోరతాడు. అది విన్న ధర్మరాజు భటులను పిలిచి యజ్ఞం కోసం తెచ్చిన చంద్రపు దొంగలను వారికి ఇచ్చి పంపించమని చెప్తాడు. ఆ మాట విన్న కృష్ణుడు, మహారాజా, ఇవి యజ్ఞం కోసం తెచ్చినవి, వాటిని మేము స్వీకరించలేము అంటాడు. అది విన్న ధర్మరాజు సందిగ్ధంలో పడతాడు. ఇప్పుడు బయట వర్షం పడుతుంది, ఇలాంటి పరిస్థితుల్లో ఎండిపోయిన చంద్రపు దొంగలు ఎలా ఏర్పాటు చేయగలను అని ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఉన్న శ్రీకృష్ణుడితో, మహాశయ, ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి ఎండిపోయిన చంద్ర దొంగలను అయితే ఏర్పాటు చేయలేను, కానీ దానికి బదులుగా రెండు బంగారు ముద్దలను మీకోసం ఏర్పాటు చేస్తాను, స్వీకరించండి అంటాడు. దానికి బ్రాహ్మణ రూపంలో ఉన్న కృష్ణుడు, మాకు బంగారు ముద్దలు అవసరం లేదు, కేవలం చంద్రపు దొంగలు మాత్రమే కావాలి అంటాడు. దానికి ధర్మరాజు ఆలోచించి, అయితే మీరు ఈ రాత్రికి ఇక్కడే ఉండండి, వర్షం తగ్గిపోగానే మీకు చందనపు దొంగలను ఏర్పాటు చేస్తాను అంటాడు. ఇది విన్న శ్రీకృష్ణుడు, క్షమించండి మహారాజా, మాకు ఈరోజే చందనపు దొంగలు కావాలి అంటాడు. అప్పుడు ధర్మరాజు బ్రాహ్మణ రూపి అయిన కృష్ణుని క్షమాపణ కోరుతూ, ఇలాంటి పరిస్థితిలో నేను మీకు చందనపు దొంగలను ఏర్పాటు చేయలేను, మీరు నన్ను క్షమించండి అంటాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు ఇద్దరు బ్రాహ్మణ వేషంలో కర్ణుడి అంతఃపురానికి చేరుకుంటారు. బ్రాహ్మణ రూపంలో ఉన్న కృష్ణుడు కర్ణుడిని కూడా ధర్మరాజును అడిగినట్టే ఎండిపోయిన చందనపు దుంగలను అడుగుతాడు. అలాగే ధర్మరాజుకు పెట్టిన షరతే కర్ణుడికి కూడా పెడతాడు. యజ్ఞశాలలో ఉన్న దొంగలను స్వీకరించను అంటాడు. శ్రీకృష్ణుడి మాట విన్న కర్ణుడు, అయ్యా, దయచేసి మీరు కాస్త వేచి ఉండండి, వెంటనే మీకు చందనపు దొంగలను ఏర్పాటు చేస్తానని చెప్పి కాసేపటి తర్వాత కర్ణుడు ధనస్సును చేతిలో పట్టుకుని వారి ముందుకు వస్తాడు. అది చూసిన అర్జునుడు ఆశ్చర్యపోతాడు. కర్ణుడు దానికోసం ఎలాంటి అస్త్రాన్ని ప్రయోగిస్తాడు? ఏ అస్త్రం ప్రయోగిస్తే తడి దొంగలు ఆరిపోతాయి? ఒకవేళ అతడు అగ్ని అస్త్రాన్ని కనుక ప్రయోగిస్తే దొంగలు ఎండిపోవడంతో పాటు కాలిపోతాయని ఆలోచిస్తూ ఉంటాడు. కర్ణుడు వారు అలా చూస్తుండగానే ధనస్సును ఎక్కుపెట్టి చందనంతో చేసిన అంతఃపురపు ముఖద్వారాన్ని విరిచి వారు ముందుంచుతాడు. ఇది చూసిన అర్జునుడు నిర్ఘాంతపోతాడు. వెంటనే శ్రీకృష్ణుడు, అంగరాజా, నేను ఈ దుంగలను స్వీకరించలేను. ఎంతోమంది దీన్ని స్పృశించడం వల్ల ఈ ద్వారం అపవిత్రమైందంటాడు. అప్పుడు కర్ణుడు వెంటనే అతడు పడుకునే మంచాన్ని తెప్పించి, ఈ మంచం మీద నేను మాత్రమే పడుకుంటాను, నాకు ఉన్న కవచకుండలాల వల్ల ఎప్పటికీ అపవిత్రం కాలేదు, దయచేసి దీన్ని స్వీకరించండి అని అంటాడు. కానీ కృష్ణుడు కర్ణుణ్ణి మరింత పరీక్షించడానికి, ఒకవేళ నేను ఇది కూడా స్వీకరించడానికి నిరాకరిస్తే అప్పుడేం చేస్తావు అంగరాజా అంటాడు. దానికి కర్ణుడు, అదే కనుక జరిగితే దేవతలను నేను చేసిన పుణ్యాలన్నింటినీ తీసుకొని దానికి బదులుగా మీకు చందనపు దొంగలు ఇవ్వమని వేడుకుంటాను అంటాడు. వెంటనే కృష్ణుడేమంటాడంటే, ఒకవేళ దేవతలు కూడా దానం ఇవ్వడానికి నిరాకరిస్తే అప్పుడేం చేస్తావు అంటాడు. దానికి కర్ణుడు, నేను వాసుదేవుడు శ్రీకృష్ణుని కూడా ఇదే విధంగా వేడుకుంటాను, ప్రాధేయపడతాను, ఆయన ఖచ్చితంగా నాకు సహాయం చేస్తాడని అంటాడు. అది విన్న బ్రాహ్మణ రూపి అయిన కృష్ణుడు కర్ణుడితో, నాకు శ్రీకృష్ణుడు బాగా తెలుసు, అతనికి నీ పుణ్యఫలాల మీద ఎలాంటి మోహం ఉండదు, కాబట్టి అతను దుంగలకి బదులుగా నీ పూర్తి శక్తి సామర్థ్యాలను, కవచకుండలాలను, దివ్యాస్త్రాలను అన్నిటినీ అడుగుతాడు. అప్పుడు నువ్వు యుద్ధంలో అర్జునుణ్ణి ఎన్నటికీ ఓడించలేవు అంటాడు. దానికి కర్ణుడు, అర్జునుడిని ఓడించడం దానం చేయడం కంటే గొప్ప విషయం అయితే కాదని నా అభిప్రాయం. ఒకవేళ దానం ఇవ్వడం కోసం నా శక్తి సామర్థ్యాలే కాక సమస్తాన్ని కోల్పోయినా కూడా నేను దుఃఖించను అంటాడు. అప్పుడు కృష్ణుడు కర్ణుడిచ్చిన చందనపు మంచాన్ని స్వీకరించి అక్కడి నుంచి అంతర్ధానం అవుతారు. కర్ణుడి దానగుణాన్ని చూసి అర్జునుడు ఆశ్చర్యచకితుడవుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో, పార్థ, ఇప్పుడైనా నీకు అర్థమైందా కర్ణుడిని దానగుణంలో ఎందుకు గొప్పవాడిగా కొనియాడాను? చందనంతో చేసిన గడప అలాగే చందనపు పడక ధర్మరాజు దగ్గర కూడా ఉన్నాయి. కానీ దానం చేసే సమయంలో అతనికి అవి గుర్తు రాలేదు. ధర్మరాజు దానగుణం కలిగినవాడు, దానిలో ఎలాంటి సందేహం లేదు. కానీ కర్ణుడు కంటే గొప్ప దానశాలి మాత్రం కాదు. ఇదే సత్యం.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.